వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం.
నాకు చెప్తే ఏంటి తోకనా?
చట్టంగా మారిన బ్యూటిఫుల్ బిల్. అమెరికా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్పై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు. దీంతో ఈ ఈ బిల్లు చట్టం రూపం చట్టంలో చట్టం రూపంలోకి రానుంది.
వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. వదిలేయి. ఏం కాదు, ఏం
రిపబ్లికన్ సభ్యులు, అధికారులు హర్షాతిరేకాలు వ్యక్తం వ్యక్తం చేశారు. వేళ ఈ బిల్లుపై డొనాల్డ్ అధ్యక్ష డొనాల్డ్ ట్రంప్ సంతకం చేశారు.
గదే అంటన్నా, ఇప్పుడు ఆ ఎవ్వరి గురించి ఎవరు చెప్పాల్సిన వాళ్ళు సత్యనాయి కాదు.
పన్నుల్లో కోత, వ్యయ నియంత్రణల నియంత్రణల కోసం
ఇండియాలో నువ్వు ఎందుకు ఇంకా వెళ్ళారు కదా అని చెప్తున్నా.
ఈ బిల్లును తీసుకొచ్చారు. ఈ బిల్లుపై ఇటీవల సెనేట్లో సుదీర్ఘ చర్చ జరిగింది. ముగ్గురు రిపబ్లికన్లు వ్యతిరేకంగా ఓటు వేసినప్పటికీ యాభై ఒకటి యాభై తేడాతో సెనేట్లో ఆమోదం లభించింది.
చెయ్యొద్దు, అవసరం లేదు. ఖాళీ ఉట్టిగా
ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ టైబ్రేకర్గా మారిన బిల్లు మారిన నేపథ్యంలో బిల్లును గట్టెక్కించారు.
ఎందుకు కదా ఇయ్యాలి అంటాను.
అనంతరం ప్రతినిధుల సభ ఆమోదం తెలిపింది. సుదీర్ఘ చర్చ అనంతరం జరిగిన ఓటింగ్లో బిల్లుకు అనుకూలంగా నూట రెండు వందల పద్దెనిమిది, వ్యతిరేకంగా రెండు వందల పద్నాలుగు ఓట్లు వచ్చాయి.
లేదు. గదే అంటానా మరి నేను ఏమంటాను, అవసరం లేదు.
ప్రతినిధుల సభలో కూడా బిల్లు ప్రతి ప్రతినిధుల సభలో కూడా ఇద్దరు రిపబ్లికన్లు ఈ బిల్లును వ్యతిరేకించారు.
ఫోన్ చేయకుండా
మొత్తం మీద ప్రతినిధుల సభలో కూడా బిల్లు ఆమోదం పొంది బిల్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టేబుల్ పైకి వచ్చింది.
ఇక్కడ
దీనిపై తాజాగా డొనాల్డ్ ట్రంప్ బిల్లుపై సంతకం చేశారు. సంతకాలు చేయడంతో ఈ బిల్లు బిల్లు కార్య చట్టరూప చట్టంలోకి కార్యరూపంలోకి వచ్చింది. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ ప్రజలెప్పుడూ ఇలా సంతోషంగా ఉన్నట్లు గతంలో తానెప్పుడు చూడలేదన్నారు. ఈ చట్టంలో అందరికీ లబ్ధి పొందుతుందన్నారు లబ్ధి జరుగు జరుగుతుందన్నారు.
ఆ ముసలోని ఆ ముసలోడికి ఏ వాడేటో
సాయుధ బలగాల నుంచి మొదట మొదలు రోజువారీ కార్మికుల వరకు కొత్త చట్టం మద్దతుగా ఉంటుందన్నారు.
వేస్ట్ అది ఇంట్లో దూరం పెడితే అర్థమవుతుంది.
ఈ సందర్భంగా ప్రతి ప్రతినిధుల సభ speaker Mike Johnson, Senate majority leader John జాన్కు ట్రంప్ ధన్యవాదాలు తెలిపారు.
వాళ్ళ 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 గురించి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ గురించి తెలియదు.
అమెరికా చరిత్రలోనే తమ ప్రభుత్వం అతిపెద్ద పన్ను కోత, వ్యయ కోత, సరిహద్దు భద్రత కట్టు భద్రతలో అతిపెద్ద పెట్టుబడి సాధించిందనేసి పేర్కొన్నారు.
వాళ్ళ కూడా ఏం చేయాలి, బయట ఎవరు చెప్పినా కూడా వాళ్ళకి ఎంత
ఉత్సవంలో నిర్మ నిర్వహించిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ట్రంప్ మద్దతుదారులు, మిత్రపక్షాలు, మిలిటరీ కుటుంబాలు, వైట్ హౌస్ సిబ్బంది తరలివచ్చారు.
వేస్ట్ అది
ఈ సందర్భంగా ఇటీవల ఇరాన్ అణు కేంద్రాలపై దాడి చేసిన అమెరికా స్టెల్త్ బాంబర్లు, ఫైటర్ జెట్లు గగనతలంలో చక్కర్లు కొట్టాయి. ప్రభుత్వ వ్యయాన్ని తీవ్రంగా తగ్గించడం, వలస చట్టాలను కఠినంగా అమలు చేయడానికి కావాల్సిన విధానాలను రూపొందించడానికి అవసరమైన నిధులను సమకూర్చుకోవడం, పలు పన్నుల్లో కో పలు పన్ను కోతలను శాశ్వతం చేయడం వంటివి ఈ చట్టంలో రూపొందించారు. అయితే లక్షల మంది అమెరికన్లు ఈ చట్టంతో ఆరోగ్య బీమా కోల్పోతారని విశ్లేషకులు భావిస్తున్నారు.